హాయ్ అండి, welcome to my channel simply Asha. ఈరోజు మన ఛానల్లో migilipoyina annam పడేయకుండా ఒక మంచి రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ migilipoyina annam తీసుకొని ఉప్పు, కారం, నిమ్మరసం మూడు వేసుకొని అన్నం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ ఉప్పును తీసుకున్నాను, అలాగే ఒక స్పూన్ కారాన్ని తీసుకున్నానండి. ఒక నిమ్మకాయను జ్యూస్ తీసి తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు కారం ఇప్పుడే చూసుకొని తీసుకోవాలండి. మళ్ళీ తాలింపు వేసిన తర్వాత వేస్తే అంత బాగుండదన్నమాట. ఇప్పుడే కలుపుకునేటప్పుడు మొత్తం కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఒకవేళ అన్నం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చనపప్పు, అలాగే ఆవాలు, పల్లీలు, జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు వెల్లుల్లి రబ్బల్ని దంచి వేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్గా మగ్గే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపును వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం కలుపుకొని పెట్టిన అన్నం ఉంది కదా, ఆ అన్నం మొత్తం ఈ పోపులో వేసుకోవాలండి. ఈ పోపులో అన్నం మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లోనే ఈ రెసిపీని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో కూర లేనప్పుడు, కూర నచ్చనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పోపు మొత్తం అన్నంలో కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద అన్నం మొత్తం వేడెక్కేదాకా మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలండి. ఐదు నిమిషాల తర్వాత అన్నం మొత్తం వేడెక్కుతుందండి. చూడండి, అన్నం మొత్తం వేడెక్కిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.